విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, సభను అలంకరించినటువంటి ఉన్నతాధికారులకు, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు, మరీ ముఖ్యంగా గౌరవ పాత్రికేయ మిత్రులకు, మరీ మరీ ముఖ్యంగా స్వశక్తితో నిత్యం కష్టపడేటువంటి ఆటో అన్నలందరికీ కూటమి ప్రభుత్వం తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ముఖ్యంగా గౌరవ మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ముక్కి మూలిగి పదే పదివేలు ఇచ్చేవారు. కానీ మా మేనిఫెస్టోలో లేని పథకమైనా కూడా మీరు చిన్న కష్టం కూడా పడకూడదు, స్త్రీశక్తి పథకం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నటువంటి ఆలోచనతో గౌరవ పెద్ద ఆయన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మరీ ముఖ్యంగా భరత జాతి ముద్దుబిడ్డ గౌరవ ప్రధానమంత్రి గారి సహకారంతో మీ అందరికీ పదహైదు వేల రూపాయలు ఈరోజు అకౌంట్లో పడింది. మీరు గమనించాల్సింది కూడా, గత ప్రభుత్వంలో గ్రీన్ ట్యాక్స్ పేరిట కూడా పాత బండ్లకు ఇరవై వేల రూపాయలు వసూలు చేస్తుండ్రు. కానీ మేము కేవలం మూడు వేల రూపాయలు కుదించాం. అంటే ఇక్కడ మేము చెప్తుంది మా కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మీరందరూ గమనించాలి. రాబోయే రోజుల్లో కూడా ఆటో అన్నలు అంటే గల్లీ పాలిటిక్స్ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు మాట్లాడుతూ వారి అద్భుతమైనటువంటి నైపుణ్యంతో మా లాంటి వాళ్ళందరినీ అవసరమైతే మెడలొస్తారు, అవసరమైతే ఆశీర్వదిస్తారు. కాబట్టి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నూట యాభై ఒకటిని పదకొండు కుదించారు మీ ఆగ్రహంతో. మీ అందరి ఆశీర్వాదం మా వైపు ఉండాలని చెప్పినటువంటి ఉద్దేశంతోనే మీకు పదహైదు వేల రూపాయల గౌరవంగా మీకు అండగా ఉండేటువంటి ఉద్దేశంతో ఇచ్చి మీ అందరి ఆశీర్వాదం మా కూటమి ప్రభుత్వం కోరుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఆటో అన్నలందరూ కూడా మా కూటమిని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, ఏదేమైనా ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వ నాయకులకు, ముఖ్యంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులందరికీ గౌరవ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, భారత్ మాతాకి. Thank you.